ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం భయపడకము ప్రభు మీకు తోడే ఉన్నాడు. భయపడకము ప్రభు మీకు తోడే ఉన్నాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడే ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, అనేక సార్లు మనం భయపడుతూ ఉంటాం. భయము, భయపడొద్దనే మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడినట్లుగా భక్తులు చెప్తున్నారు. దేవుని బిడ్డ అనగా ఉదయాన్నే లేచిన వెంటనే ప్రియ ప్రభు మనకి ఇచ్చినటువంటి అభయము, వాగ్దానం ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, భయపడద్దు. దేని గురించి కూడా మనం భయపడవలసిన పని లేదు. భయము లేదు, దిగులు లేదు జీవిత యాత్రలో యేసు ప్రభు మనతో ఉండగా అని ఒక భక్తుడు పాడుతున్నాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభుని నమ్మిన బిడ్డలు భయపడవలసిన పని లేదండి. అందుకే దావీదు భక్తుడు ఇరవై మూడో కీర్తన అంటాడు, గాఢాంధకారపులోయలో నేను ప్రవేశించినప్పటికీ ఏ అపాయమునకు నేను భయపడను అంటాడు. ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించిన ఆదరించే ప్రభు నీకున్నాడు. దేవుని బిడ్డ, సహాయం చేసే దేవుడు నీకు ఉన్నాడు. ఈ సమయంలో నువ్వు ఏ భయముతో ఉన్నావు, ఏ దిగులుతో ఉన్నావో, ఏ వేదనతో సహోదరుడా సహోదరుని ఉంటున్నావో, ప్రభు ఈ సమయంలో నీకు ఇచ్చే వాగ్దానం, ఆనాడు యిర్మీయాకి ఇచ్చిన వాగ్దానం ప్రియ ప్రభు నీకు నాకు కూడా ఇస్తున్నాడు. భయపడకు, నేను విడిపించుటకు. ఏ సమస్యలను ఇరుక్కుపోయి ఉన్నావో, విడుదల పొందలేని పరిస్థితులు ఉన్నావో, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో, కోర్టు సమస్యల్లో, ఆ ఏ విషయాలు, ఏ చిక్కుల్లో దేవుని బిడ్డ నువ్వు మరి విడిపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నావు, ప్రియ ప్రభు ఈ సమయంలో ఈ ఉదయకాలంలో వాగ్దానం చేస్తున్నాడు. మనలో భయం ప్రవేశించి తొట్టిల్లే సమయంలో మనం పాపంలో పడే ప్రమాదం ఉందండి. మనలో గర్వం, అతిశయం ప్రవేశించడం ఎంత భయంకరమో, పాపము పాపము అలాగే పిరికితనం, భయం ప్రవేశించడం కూడా అంతే పాపం. దానియేలు ఆ దానియేలులాగా ధైర్యంగా ఉండాలండి. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని సేవించేవారు ధైర్య సాహసాలతో కూడిన సైనికులుగా ఉండాలి. మన దేవుడు మనతో ఉండి మనల్ని విడిపిస్తాడ విడిపిస్తాడనడమే మనం ధైర్యవంతులుగా ఉండడానికి గొప్ప ప్రేరేపణ, ప్రేరణ. దేవుని స్తోత్రం. దేవునితో ఎవరుంటారో వారితో ప్రియప్రభు ఉంటాడు. ఆపత్కాలం సంభవించినప్పుడు దేవుడు దూరంగా ఉండిపోడండి. ఎవరైనా నిన్ను భయపెడుతున్నారో దేవుని బిడ్డ, సహోదరుడా సహోదరి, ఈరోజు ఉండి రేపు చనిపోయే మానవ మాతృకి నువ్వు భయపడతావా? నిన్నెవరినో నిన్ను ఎవరో నువ్వు ఇంకా తెలుసుకోలేకపోతున్నావు. నీకున్న స్థానాన్ని పోగొట్టుకుంటున్నావా? నువ్వు సేవించే దేవుడు నీకు ఆహార పానీయాలు సమకూరుస్తాడు.
ఆయన నమ్ముకొని ఉండలేవా? ఎవరైనా నిన్ను హేళన చేస్తున్నారా? అది నీ ఎముకలు విరిచి నీ హృదయాన్ని గాయపరుస్తుందా? క్రీస్తు ప్రభు నిమిత్తం కొద్ది కాలం ఆ హేళన భరించి సహోదరుడా సహోదరి. అంతేకాదు వాటిని బట్టి సంతోషించి యథార్థవంతుల్లో సత్యాన్ని అనుసరించే వారితో, పరిశుద్ధ మార్గాన్ని అనుసరించే వారితో దేవుడి నుండి వారిని విడిపిస్తాడు. దానియేలు భక్తుడు సింహం బోను నుండి ఎలా బయటపడ్డాడు జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డారా. షద్రక్ మేషక్ అబేద్నెగోలు వేడిమి గల అగ్ని గుండము నుండి ఎలా వెలుపలకు వచ్చారో గుర్తు చేసుకో సహోదరుడా సహోదరి. వారికంటే భయంకరమైన స్థితిలో నువ్వు లేవు కదా. ఒకవేళ అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు నిన్ను ఆదుకుంటాడు, నేను విడిపిస్తానంటున్నాడు. ఆ సమస్యలు నేను ఎంతో ఉంటానంటున్నాడు. ఆ కష్టంలో వేదనలో ఆ ప్రభు నీకుతో ఉంటాను, నువ్వు భయపడవలసిన పని లేదు. చాలామంది తమ బిడ్డల వివాహంలో వివాహ విషయంలో కట్నాలు ఇయ్యలేక బిడ్డల ఆడబిడ్డల విషయంలో ఎంతో వేదన పడుతున్నారు. దేవుని బిడ్డ భయపడవలసిన పని లేదు. నీ బిడ్డల వివాహ విషయంలో దేవుడు కార్యం చేస్తాడు. నీ బద్ధ శత్రువు నీ గుండెలోనే ఉన్నాడు. వాడి పేరు భయము. భయము వాడి వాడిని ముందు బయటికి వెళ్ళగొట్టాలి. నేను భయపడనని చెప్పాలి. భయపడను కానను ఒప్పుకోవాలి మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డారా, ఆ మరి యేసు ప్రభుని కలిగిన వారు ఎలా ఉంటారండి? ఆ ప్రియ ప్రభుని కలిగినటువంటి వారు ధైర్య సాహసాలతో ఉంటారనమాట. ఆ తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యం చేస్తారు. దేవునికి స్తోత్రం. దేవుడు శక్తియు ప్రేమయు ఇంద్రియమ ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చినాడు కానీ పిరికితనము గల ఆత్మని లేదని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డ ఇప్పుడే మోకాళ్ళపై ఉండి సహాయం నిమిత్తం దేవునికి మొరపట్టు. తర్వాత లేచి నిలబడి నీ దేవుడిని నమ్ముకొనుము. నమ్ముకున్నాను కాబట్టి నా దేవుడు నాకున్నాడు, నేను భయపడినని నువ్వు శత్రువుతో చెప్పాలి. దేవుని వాక్యంలో మరొక భాగంలో చూసినట్లయితే ఆ సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో జ్ఞాని సొలొమోను అంటున్నాడు, పండుకున్నప్పుడు నువ్వు భయపడి నువ్వు పరుండి సుఖంగా నిద్రించదు. చాలామంది దేవుని బిడ్డలు చెప్తుంటారు, అయ్యో రాత్రులు నిద్ర పట్టట్లేదండి, ఆ ఈ కష్టాలు, ఈ వేదనలు, సమస్యలు, ఈ అప్పులు, బిడ్డల వివాహ విషయంలో, భవిష్యత్తు విషయంలో తలంచుకున్నప్పుడు ఒక నిద్ర పట్టలేదని చాలామంది వేదన పడుతూ ప్రార్థన కోరుతూ ఉంటారండి. దేవుని బిడ్డ అనారోగ్యం చేత ఒకవేళ మంచం మీద పడి ఉన్నారా, ఈ వ్యాధిని తగ్గదు, నేను చనిపోతాను అనుకుంటున్నావా, నువ్వు పండుకొన్నప్పుడు నువ్వు భయపడు అనే వాగ్దానం పట్టుకొని మీరు ఏ కలత లేకుండా వెళ్ళి పడుకోండి. దేవుని బిడ్డారా, మనం పడకకు వెళ్ళకముందే ఈ వాగ్దానం మనం తలగడగా ఉండాలి. మన నిద్రలో జారుకున్న తర్వాత మనల్ని మనల్ని మనం కాపాడుకోలేమండి. రాత్రంతా ప్రభువే మనల్ని కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకోడు, నిద్రపోడని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవునికి స్తోత్రము కలుగుగాక.
ప్రభు ప్రభు యొక్క కాపుదల్లో ఉండి నిద్రపోయేవారు అంతఃపురంలో ఉన్న రాజులు రాణుల కంటే సురక్షితంగా ఉంటారండి. మనం పడుకునేటప్పుడు మన చింతలన్నీ ప్రక్కన పెడతామండి. అప్పుడే మనకు నెమ్మది విశ్రాంతి దొరుకుతాయి. ఇలాంటి నెమ్మది విశ్రాంతి లోబులకు దొరకనే దొరకదు. చెడు కలలు మనకు రావు. వచ్చినవి కేవలం కలలే, పగటి కలలే, లేక రాత్రి కల అని వాటిని జ్ఞాప జ్ఞాపకాల నుండి వెళ్ళగొట్టేస్తాం. మనం హాయిగా నిద్రిస్తే హాయిగా జీవిస్తాం. పేతురు ఎంతో సుఖంగా నిద్రపోతున్నాడండి. దేవదూత వచ్చినప్పుడు ఆ మహావెలుగు తన మీద పడిన మెలకు రానంత గాఢంగా ఆ నిద్రపోతుంటే దేవదూత అతను తప్ తట్టి లేపినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆ చెరసాల్లో ఇద్దరు సంఖ్యల మధ్య ఆయన ఉన్నాడు. అయినప్పటికీ ఆయన చక్కగా నిద్రపోతున్నాడు. ఎందుకంటే తన భారమంతా ప్రభు మీద పెట్టాడు. నా ప్రభు నాకు విడుదల ఇస్తాడు, ఏ భయం లేదండి. దైవజనుడికి చక్కగా నిద్రపోతున్నాడు. దేవుని బిడ్డ, నిద్రలేని రాత్రుల్లో ఉన్నావా? నిద్రపరక నిద్ర రాత్రులు లేక పగలు కునికిపాట్లు పడుతున్నావా? భయంతో ఆందోళుతున్నావా? ఈ ఉదయకాలంలో ప్రభు ఈ ఈ వర్తమానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఉదయాన్నే తనకు మరణదండన ఏర్పాటు చేయబడిందని పేతురు భక్తుడికి తెలుసండి. అయినా కూడా హాయిగా నిద్ర నిద్రపోతున్నాడండి పేతురు భక్తుడు. మీకు తెలుసా, హతసాక్షులు ఎంతోమంది తాము మరుసటి రోజు కాల్చివేయబడతామని తెలిసి కూడా ఆ ముందు రాత్రి ఎంతో హాయిగా నిద్రపోయారంట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రభు తన ప్రియులైన బిడ్డలకు మంచి నిద్ర ఇస్తాడండి. మనకు మంచి నిద్ర పట్టాలంటే మన జీవితాలు మంచిగా ఉండాలి, మన ప్రవర్తన మంచిగా ఉండాలి, మన ధ్యానాలు మంచిగా ఉండాలి, మనం ప్రేమతో నింపబడి మంచివారిగా ఉండాలి. అప్పుడు ప్రభు మన మన భయాలన్నిటి నుంచి విడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులు వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ నాయన మరి ఈ పరిచయలో క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకోండి. బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. నాయన ఈ సమయంలో ఈ వర్తమానం వింటున్న బిడ్డలు, నాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు ఎవరు ఏ భయాలతో ఉన్నారో, ఏ చిక్కులతో ఉన్నారో, ఏ కష్టాలతో ఉన్నారో, ఏ ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు సమస్యలతో విడుదల పొందలేము, ఈ ఉద్యోగం రాదు, ఈ వీసా రాదు, ఆ ఈ నేను చదవలేనని ఎంతమంది ఎలాంటి నిరాశ నిస్పృహలు ఉన్నారు ప్రభా, ఇప్పుడే వారిని ధైర్యపరచండి, వారు ఆదరించండి పరిశుద్ధాత్మదేవ. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి వారు మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. దీర్ఘ వ్యాధులతో, ఆయా వ్యాధులతో, ఆయా సమస్యలతో, ఆ రోగాలతో హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లు మరి ఎక్కడెక్కడైతే బాధపడుతు బాధపడుతున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వరకు ఆదరణ దయచేయండి. ఏ కుటుంబంలో నెమ్మది లేదో, సమాధానం లేదో, ఆరోగ్యం లేదు, సమస్యలతో, కష్టాలతో, భార్య భర్తల మధ్య, అత్త కోడళ్ళ మధ్య, బిడ్డల మధ్య నాయన సంఘాల్లో నెమ్మది లేక సమాధానం లేకుంటున్నారు. అట్టి గృహాల్లో నెమ్మది, సమాధానం, ఆరోగ్యము ప్రకటిస్తున్నాం నాయన, స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాళ్లను, నాయన విధవరాళ్లను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను ఆయా రాష్ట్రాల్లో ఒరిస్సా, మహారాష్ట్ర, పంజాబ్, ఛత్తీస్గఢ్, భువనేశ్వర్, నాయన రాయగడ, మరేక అనేక ప్రాంతాల్లో ఈ దాసులు చేసిన పరిచయం బాగా దీవించి వారి యొక్క ప్రతి అవస్థ ఈ నెలలో తీర్చని ప్రభు నీకు వందనాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి ఆ ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకంచండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి నాయన. వివాహం కానీ ఎవరి బిడ్డలకి ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, ఉదయం బయలుదేరి నాయన సాయంకాలం గృహం చేరుపంతమని దూతలు కావలంచమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.